పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం కేంద్రానికి సమీప జీసీసీ పెట్రోల్ బంకు పక్కన డిఆర్డీఏ వెలుగు ఆధ్వర్యంలోని ఏర్పాటు చేసినటువంటి మహిళా మార్ట్ను ప్రభుత్వ విప్ అండ్ ఎమ్మెల్యే జగదీశ్వరి బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మహిళల ఆర్థిక అభివృద్ధికి కూటమి ప్రభుత్వం ఎంతగానో ప్రోత్సహిస్తోందన్నారు. మహిళా సంఘాల ద్వారా ఇలాంటి మాల్స్ను ఏర్పరిచి వారికి చేయూతనిస్తూ వారికి ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు సహాయపడుతుందని అన్నారు. వీటి ద్వారా సామాన్య ప్రజలకు అతి తక్కువ ధరలకు నాణ్యమైన వస్తువులను అందజేయటమే కాకుండా మహిళా సంఘాల సభ్యులకు ఆర్థిక లబ్ధి చేకూరుతుందని చెప్పుకొచ్చారు ఎమ్మెల్యే అన్నారు ఈ విషయాన్ని. ఇక ఈ కార్యక్రమంలోని MPDO IV Lakshmi, DRDA DPM Srinivasarao, మండల కన్వీనర్ నరేష్, వెలుగు సిబ్బంది పాల్గొన్నారు.
మహిళా మార్టు ఇక్కడ అంటే ఇది ఎప్పటి నుండో మహిళలు, మా మహిళలందరూ కూడా ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అన్నారు. ఈ రోజు వచ్చింది సమయం, ఈ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది మహిళా మార్టు. కాబట్టి ప్రతి మహిళ సభ్యురాలందరూ కూడా ఇందులో భాగస్వాములు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కి అనుసంధానంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఎవరు మనమే, మందే. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి మన ఏపీఎం గారు, అలాగే మన పీడీ గారు రాలేదు, దానికి సంబంధించి మన ఎండిఓ గారు మహిళా మార్టు ఇక్కడ అంటే ఇది ఎప్పటి నుండో మహిళలు, మా మహిళలందరూ కూడా ఎప్పుడు పెడతారా ఎప్పుడు పెడతారా అన్నారు. ఈ రోజు వచ్చింది సమయం, ఈ రోజు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఓపెన్ చేయడం జరిగింది మహిళా మార్టు. కాబట్టి ప్రతి మహిళ సభ్యురాలందరూ కూడా ఇందులో భాగస్వాములు. ఎందుకంటే ఇది గవర్నమెంట్ కి అనుసంధానంగా ఉంది కాబట్టి గవర్నమెంట్ ఎవరు మనమే, మందే. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా దీన్ని ఇక్కడ ఉన్నటువంటి మన ఏపీఎం గారు, అలాగే.